చేనేత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని రాష్ట్ర రోడ్లు మరియు భవనాల, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నేతన్నలకు భరోసా ఇచ్చారు. నేడు నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలోని నందివర్గంలో చేనేత కార్మికులకు చేనేత మగ్గాల పంపిణీ కార్యక్రమంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. బనగానపల్లె క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా తొలి విడతలో మంజూరైన చేనేత మగ్గాలు, పవర్ లూమ్స్ను ఈ సందర్భంగా లబ్ధిదారులకు మంత్రి అందజేయడం జరిగింది. దాదాపుగా 70,000 మంది చేనేత లబ్ధిదారులకు 20 లక్షల విలువ చేసే చేనేత మగ్గములు మరియు పరికరాలను నేడు మంత్రి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. చేనేతలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించి ఆదుకోవాలని చేనేత శాఖ మంత్రి సవితమ్మ కోరిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా చేనేత శాఖ మంత్రి సవితమ్మతో ఫోన్లో స్వయంగా మాట్లాడిన మంత్రి, చేనేతల నూలు వంటి సమస్యలను మంత్రి సవితమ్మ దృష్టికి తీసుకెళ్లిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా చేనేత లబ్ధిదారులతో ఫోన్ ద్వారా మాట్లాడి చేనేతలకు అండగా నిలుస్తామని హామీ ఇచ్చిన మంత్రి సవితమ్మ.
ఈడ మా నందవరం విలేజ్లో, నందివర్గం విలేజ్లో చూస్తే వాళ్ళు అంటున్నారు, ఒకదాని మీద 50 రూపాయలు ఇస్తారు సార్, రోజు 400 200 రూపాయలు కూలీ పడుతుంది, నూలు సరిగ్గా లేదు. అంటే మా చెల్లెల్ని అడిగి అడుగుతానులే, గిఫ్ట్ ఇచ్చేస్తాను మీకు అలా అని చెప్తున్నా, నూలు కావాలని. నువ్వు వదినకి ఇస్తావో, మీ వదినకి ఇచ్చుకుంటావో, మీ అన్నకి ఇస్తావో ఈ కానీ ఇది సార్ వచ్చినాక లెటర్ పెడితే ప్రపోజల్స్ కొద్దిగా చేసి పెట్టండి. అంతా వాళ్ళు ఉన్నారు, మీకు కూడా అందరికీ నమస్కారం చెప్తారంట చూడు.
నమస్తే మేడం.
ఇది మాట మళ్ళీ రేపు పొద్దున మాట చెప్పింది మళ్ళీ ఊరుకోవడకు. వీళ్ళల్లా ఉన్నారు, ఏడికి వచ్చిన మిషన్ ఏదో ఇస్తున్నారు అనేవి ఇన్స్ట్రుమెంట్స్ అంతా. ఉంటే రేపు ఎల్లుండి వచ్చేప్పుడు కలుస్తానులేమ్మా, కలుస్తాను. ఓకే, దానికి ఒకసారి అందరూ వీళ్ళు విష్ చేస్తామని చెప్తే మీకు కూడా విష్ చేద్దామని చేశాను. ఓకే అమ్మా, నమస్తే అమ్మా. Right, bye.
ఇక్కడికి వచ్చినటువంటి చేనేత కుటుంబ సభ్యులకు, మహిళామణి సోదరీమణులకు, అదేవిధంగా గ్రామం నుంచి వచ్చినటువంటి ప్రజలకందరికీ, సోదరి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. గతంలో చేనేత కుటుంబాలంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే చేనేత కుటుంబాలు అనేటువంటి విధంగా నాడు ముఖ్యమంత్రి నాటి ఎన్టీ రామారావు స్థాపించినప్పుడు కూడా ఈ యొక్క చేనేత కుటుంబాలకు ఒక గౌరవం ఇవ్వాలి. అది ఆఫ్ చేయమ్మా, గాలి వస్తుంది. చేనేత కుటుంబాలను ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఎప్పుడు కూడా చేనేత అన్నలకు తెలుగుదేశం పార్టీ అండగా ఉండేది. ఇది కొద్ది కాలంగా ఇప్పుడు వచ్చినటువంటి నూతన విధానములో కొత్తగా వచ్చినటువంటి విధానాల్లో ఇది ఏదైతే ఇది ఉందో చేనేతలు అనేటువంటిది కార్మికులు, ఇందాకే అడిగాను కొంతమంది సోదరీమణులను, ఆ వృత్తి తప్ప వాళ్ళు ఏ వృత్తి చేయలేము, ఈ యొక్క వృత్తి మూలన పడిపోతా ఉంది. ఏదైతే ఈ కాటన్కు సంబంధించినటువంటి కూడా ఇవంతా కూడా వెనక పడిపోతున్నప్పుడు వారికి అందరికీ కూడా అవకాశాలు కల్పించాలి. సబ్సిడీ రూపంలో కానీ లేకుంటే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త కొత్త పరికరాలు వచ్చాయి. ఎప్పుడో గతంలో 100 ఏళ్ల కిందట, 60 ఏళ్ళు, 70 ఏళ్ల కిందట ఉండేటువంటి పరికరాల మీద ఇంకా మొగ్గం వేసేవారు. ఆ మొగ్గాల మీద వేస్తే వారికి వేరే పనికి పోలేరు, ఉన్న పని మీదనే ఆధారపడి బతకాలి. ఆ బతికినప్పుడు ఇప్పుడు కూడా చెప్పారు ఒక్కొక్కరు ఎంత మీరు తీసుకోగలుగుతారని చెప్పి. నేను కూడా ఎన్నికలప్పుడు డోర్ టు డోర్ క్యాన్వాస్ జరిగినప్పుడు ఇద్దరు ముగ్గురు ఇళ్ళకి వెళ్ళినాను. అక్కడ వాళ్ళు చేసే తీరు కానీ ఆ పనితనం కానీ, అంటే ఆ వృత్తి తప్ప మనం బయటికి పోలేం కాబట్టి దాని మీదనే ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఆ కుటుంబాలందరినీ ఆదుకోవాలని చెప్పి ఈ రోజు మీకు అందరికీ కూడా ఉచితంగా 200 యూనిట్ల వరకు ప్రభుత్వం మీకు ఏదైతే మీ మిషన్ వాడుతున్నారో ఈ పరికరం మీద వాడేటువంటి దానికి 200 యూనిట్లు మీకు ఉచితంగా కరెంట్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా పెద్దదానికి అయితే 500 యూనిట్ల వరకు కూడా ఉంది పవర్ లూమ్ మీద. అదేవిధంగా నూతనంగా టెక్స్టైల్స్ పాలసీ కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ టెక్స్టైల్స్ పాలసీ మీద కూడా మీకు ఎంత లాభాలు ద్వారా కూడా పెట్టుబడులు ఆకర్షించాలి. చేనేత వస్త్రాలకు ఇప్పటి నుంచి జిఎస్టీ కూడా క్యాన్సిల్ చేశారు. జిఎస్టీ కూడా లేదనుకుంటారు,
ప్రస్తుతానికి ఉంది సార్, చేస్తామని చెప్పి గవర్నమెంట్ పాలసీలో.
గవర్నమెంట్ పాలసీలో వచ్చింది. మొన్న క్యాబినెట్ లో కూడా పాలసీలో తీసుకున్నప్పుడు చేనేత వాళ్ళకి ఎదిగిన జిఎస్టీ 18% అవుతుంది, దానివల్ల ఖరీదు ఎక్కువ అవుతుంది. బట్ట ఖరీదు ఎక్కువైతే గిన కొనే వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. తగ్గుతున్నారంటే ఏం చేయాలని అడిగినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన మంత్రి సబితమ్మ కూడా అడగడం జరిగింది. ఎందుకంటే అది 18% అంటే కింద మీకు 100 రూపాయలకు 18 రూపాయలు తగ్గిపోతుంది. అది తగ్గించాలని చెప్పి దాన్ని కూడా పాలసీలో పెట్టారు, ప్రభుత్వ పాలసీలో. అది కూడా తొందరగా అయిపోతుంది. అదేవిధంగా మీకు ఎవరికి లేని విధంగా 50 ఏళ్ళకి పింఛను, అది ఓన్లీ కేవలం చేనేతలకు. ఎందుకంటే ఎక్కువ కష్టపడతారు వారు, ఎక్కువ రోజులు వాళ్ళకి ఇబ్బందులు వస్తాయని చెప్పే ఉద్దేశంతో కూడా తీసుకుని ఉన్నాము. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం గాలికి వదిలేసింది మీ జీవితాలలో. ఏ రోజు కూడా ఇట్లా పరికరాలు కానీ మీ గురించి మాట్లాడడం కానీ లేకుంటే గత ప్రభుత్వంలో నాయకుడు కానీ ఏ రోజున మాట్లాడారో మీరు ఒక్కసారి తీసుకోండి. ఇక్కడ కూడా కొన్ని అవకతవకలు జరిగాయి. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. ఒక సొసైటీని అడ్డం పెట్టుకొని కొంతమంది డబ్బులు సంపాదించుకున్నారు, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని దోచుకొని తిన్నారు. సభ్యత్వాల దాంట్లో కూడా మోసాలు చేశారు. సభ్యత్వాలలో కూడా వారికి కావాల్సిన అనుకూలంగా ఏదో కొన్ని కుటుంబాలకే లబ్ధి పొందేటట్టు కూడా చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా ఎంక్వైరీ చేస్తాము ఖచ్చితంగా. లాస్ట్ ఇయర్ నేను చెప్పినప్పుడు కూడా మళ్ళా గవర్నమెంట్ మారింది. మీరు కూడా జాగ్రత్తగా పైకి రండి. మీరు రోజుకి ఎన్ని గంటలు మీరు ఎక్కడ ఎన్నిసార్లు ఎంత అవైలబుల్ ఉంటారు ఇక్కడ? మీరు
కర్నూలు సార్ ఆఫీసు వీక్లీ వన్స్ వచ్చి చేసుకుంటాం.
వీక్లీ వన్స్ వచ్చి ఎవరైనా కలుస్తుంటారు మీరు ఇక్కడ?
సొసైటీ వచ్చి మెంబర్లకు యార్న్ ఇచ్చుకుంటారు సార్.
ఇప్పుడు ఈ సొసైటీలో డబ్బులు ఏమైనా ఉన్నాయా?
డబ్బులు 2 ల్యాక్స్ ఉన్నాయి సార్.
2 ల్యాక్స్ ఉన్నాయి.
అవి మనకి యార్న్ కొనడము, అవి చేయడం చేస్తాం.
ఇప్పుడు ఎందుకు ఈ బిల్డింగ్ మధ్య నిలబడిపోయింది? కంప్లీట్ గా పనిచేసి ఈ బిల్డింగ్ ఎందుకు నిలబడింది? నీకు ఐడియా ఉంటే చెప్పు, లేకపోతే చెప్తాను. టోటల్ గా మీరు మీ పోస్ట్ ఏంటి ఇక్కడ సార్? మీరే
నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ హ్యాండ్లూమ్ అవును సార్.
ఏడే కదా, మీది కూడా హెడ్ క్వార్టర్ కర్నూలే.
అవును సార్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.